ఇది కూడా ఈ కేసు ఆన్లైన్ బెట్టింగ్స్ ఇంకా అక్కడక్కడ ఉన్నాయండి. ఆన్లైన్ బెట్టింగ్ మరియు క్యాసినో. ఒక ఆమె ఆమెకు మ్యారేజ్ అయింది, భర్తతో కొట్లాడేసి తల్లిదండ్రులతోనే ఉంటుంది అనమాట. ఇక్కడ జగద్గిరిగుట్టలో తల్లిదండ్రులతో ఉంటూ ఉంటే ఈమె చిన్నగా ఆన్లైన్లో బెట్టింగు, క్యాసినోస్ అలవాటు పడిపోయింది. దాంట్లో ఆమె దానివల్ల 5 లక్షల రూపాయల వరకు అప్పు అయిందనమాట. ఇంకా అప్పు ఎలా తీర్చాలని చెప్పి సొంత అన్న ఇంట్లోనే దొంగతనానికి ప్లాన్ వేసి ఆ మనుషులను పంపించి ఏమి తాళాలు కూడా తీసుకొచ్చి ఇచ్చింది అనమాట. ఎక్కడో వాళ్ళ వదిన పోతా అంటే ఆ తాళాలు తీసుకొని ఇచ్చిందంట. ఇట్లాంటి దొంగతనాలు కూడా పాల్పడుతున్నారు. ఇట్లాంటి వాటికి ఏమి section 303, section 378 and 393 ప్రకారము, 390, 379, 78, 79, 378 and 79 ఈ సెక్షన్స్ ప్రకారము ఫస్ట్ మొదటిసారి చేస్తే 3 ఏళ్ళు, తర్వాత రెండోసారి చేస్తే 5 ఏళ్ళు ప్లస్ ఫైను. ఫైను కూడా ఒకసారి తీసేయచ్చు, బట్ శిక్షలు మాత్రం కన్ఫామ్గా పడతాయి. ఈ విధంగా సొంత అన్న ఇంట్లోనే దొంగతనానికి బయట మనుషులతో కలిసి అంటే సొంత అన్న, సొంత అక్క, తమ్ముడు అంటూ ఏం లేదు. ఎందుకంటే మోసమే ప్రధానము. మెయిన్ అంటే వాళ్ళ యొక్క అవసరాలు తీరడమే ప్రధానము. ప్రతి ఒక్క ఇంట్లోనే అంతే. ఒక అన్న ఇంకో తమ్ముడిని మోసం చేస్తాడు, ఇంకో తమ్ముడు ఇంకో అన్నను మోసం చేస్తాడు, ఒక సిస్టర్ ఇంకో సిస్టర్ మోసం, ఇదే జరుగుతుంది. కాబట్టి మెయిన్ ప్రధానం అంటే డబ్బు, అవసరం, ఇవి రెండే ఉన్నాయన్నమాట.